చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలో జరిగే ముత్యాలమ్మ తల్లి జాతరకు భక్తుల సౌకర్యార్థం వాకాడు డిపో నుండి 105 బస్సులు కేటాయించినట్లు డిపో మేనేజర్ పెంచలయ్య తెలిపారు. వాకాడులో ఆయన మాట్లాడుతూ వాకాడు నుండి 25, గూడూరు నుండి 30, వెంకటగిరి, సూళ్లూరుపేట డిపోల నుండి 10 చొప్పున, నెల్లూరు 1వ డిపో నుండి 30 బస్సులు జాతరకు నడుపుతున్నట్లు పేర్కొన్నారు. భక్తులకు అందుబాటులో ఉండే విధంగా టికెట్ ధరలను నిర్ణయించామని, ఆర్టీసీ సేవలను ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన వివరించారు.
మొత్తం 105 బస్సులు అయితే మేము ఆపరేట్ చేస్తున్నాము. మరి ఆ సందర్భంలో గూడూరు డిపో నుంచి 30 బస్సులు వస్తాయి. అదే వెంకటగిరి డిపో నుంచి 10 బస్సులు వస్తాయి. తర్వాత వాకాడ్ డిపో నుంచి 25 బస్సులు పెడుతున్నాము. తర్వాత సూళ్లూరుపేట డిపో నుంచి 10 బస్సులు వస్తాయి. అదేవిధంగా నెల్లూరు 1 10 బస్సులు వస్తాయి. నెల్లూరు 2 నుంచేసి ఒక 15 బస్సులు వస్తాయి. నెల్లూరు 1 నుంచి కూడా 15 బస్సులు వస్తాయి. ఈ బస్సులన్నీ కూడా తూర్పు కనుపూరు జాతరకి ప్రయాణికులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము సక్సెస్ఫుల్గా ప్రయాణికుల యొక్క అవసరత తీర్చి అన్ని బస్సులు కూడా ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా మేము ప్రయాణికులకి సదుపాయాలన్నీ కూడా అరేంజ్ చేసాము. అది మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం.
చెప్పండి సార్.
కోట కనుపూరు వచ్చేసి 35 రూపాయలు, గూడూరు కనుపూరు వచ్చేసి 45 రూపాయలు. అదేవిధంగా కనుపూరు వచ్చేసి 35 రూపాయలు. నాయుడుపేట తూర్పు కనుపూరు వచ్చేసి 60 రూపాయలు. సూళ్లూరుపేట తూర్పు కనుపూరు వచ్చేసి 90 రూపాయలు. ఇవన్నీ కూడా ప్రయాణికులకి అంటే 1.5 ఫేరు అవన్నీ కూడా ఏం లేకుండా నార్మల్ ఫేరే అరేంజ్ చేయటం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా ప్రయాణికులు సహకరించి ఆ సద్వినియోగాన్ని ఉపయోగించుకుంటారని చెప్పేసి మీకు విన్నవించుకుంటున్నాను.
Okay sir.